రసాయనిక ఎరువుల వాడకం అత్యధికంగా పెరిగి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న ఈ రోజుల్లో Suryapet జిల్లా కేంద్రానికి చెందిన గృహిణి నల్లపాటి మమతా శ్రీకాంత్ మిద్దె తోటను సాగు చేశారు. తన ఇంట్లోనే కూరగాయల పెంపకానికి పూనుకున్నారు. తన ఇంటి మిద్దెపైన సుమారు రెండు వందల రకాల మొక్కలను పెంచారు. కరోనా సమయంలో మిద్దె తోటలో పండిన కూరగాయలు చాలా ఉపయోగపడ్డాయని, రసాయనిక ఎరువుల వినియోగం లేకుండా తాజా కూరగాయలను పండించడం సంతోషంగా ఉందని మమతా శ్రీకాంత్ దూరదర్శన్ న్యూస్కు తెలిపారు. తను మిద్దె తోట సాగు చేయటమే కాకుండా మరో డెబ్బై మందితో గ్రూప్ ఏర్పాటు చేసి తోట సాగుకి ప్రోత్సాహం అందించినట్లు తెలిపారు. Suryapet మున్సిపాలిటీ తరపున మిద్దె తోట సాగు చేస్తున్నందుకు అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా ఇంటిలో వ్యర్థాలను ఎరువుగా మార్చుకుని కూరగాయలు, తాజా పండ్లు, పూలను పండిస్తున్నట్లు గృహిణి మమతా శ్రీకాంత్ వెల్లడించారు. ఎవరైనా మిద్దె తోట పెట్టాలనుకుంటే మొక్కలతో పాటు విత్తనాలు కూడా అందిస్తానని తెలిపారు.
స్టార్ట్ చేసాము. ఇంకా తర్వాత కింది నైన్టీన్ ట్వంటీ వరకు వచ్చేసరికి అది కరోనా లాంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు మనం ఆకుకూరలు మనం ఎందుకు పండించుకోవద్దు, ఇంట్లో పూలు ఒకటే ఎందుకు అని చెప్పేసి ఆకుకూరలతోటి స్టార్ట్ చేశాను. ఈ కరోనా లాంటి పరిస్థితులలో బయటికి వెళ్ళలేని పరిస్థితులలో పచ్చిమిర్చి, టమాటా, ఆ, కొత్తిమీర, పుదీనా ఈ చిన్న చిన్న అయినా మనం ఎందుకు పండించుకోవద్దు, ఈ పూలు అయితే వస్తున్నాయి కదా అన్న కాన్సెప్ట్ తోటి అయితే నేను స్టార్ట్ చేశాను. అప్పుడు వేస్ట్ మెటీరియల్ తోటి బెస్ట్ గార్డెన్ లాగా ఇప్పుడు ఆయిల్ క్యాన్స్ కానివ్వండి, పాల క్యాన్స్ కానివ్వండి, ఆ, ఇట్లా ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, ఇట్లా ఏ బాటిల్స్ కనిపించినా కూడా ఒక మొక్క పెట్టి అలా గార్డెన్ చేసుకు.